సరస్వతి పుత్రుడిగా వందలాది మంది విద్యార్థులను తీర్చిదిద్ది కావలిని అభివృద్ధి పదంలో నడిపించేందుకు, ప్రజాగళాన్ని వినిపించేందుకు శాసనసభలో అడుగు పెట్టబోతున్న కావలి టైగర్ ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. జలదంకి శ్రీహరి నాయుడు, పులి సీనయ్య, పాపన మల్లికార్జునరెడ్డి, తాళ్ళూరు సుధాకర్ నాయుడు, వట్టూరు సురేష్.
పల్లెల పేదలకయ్యిండు వండదండ, బీదల బతుకు మార్చవచ్చెర పులి బిడ్డ.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కావలిపట్నం సంయుక్త సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు సురేంద్ర ఆధ్వర్యంలో కావలిపట్నం శ్రీ మేధా జూనియర్ కళాశాలలో ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం చదువుతున్న షేక్ సుమయ్యకు కావలిపట్నం నివాసులు, ప్రస్తుతం బెంగళూరులో నివాసం ఉంటున్న సంయుక్త సేవా సంస్థ సభ్యులు గౌరవశ్రీ తన్నీరు రవికుమార్ సహకారంతో 10,000 రూపాయలను కాలేజీ కరస్పాండెంట్ గౌరవశ్రీ పి జానకీరాం, ప్రిన్సిపల్ లోకేష్ కు సంస్థ సభ్యులు బూర్లా రవికుమార్ రెడ్డి, ఎంవిఎన్ ప్రసాదరావు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు శ్రీ మేధా, వైస్ ప్రిన్సిపల్ సాయి కుమార్, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ద్వారా ఈనాడు తన్నీరు మన సంస్థ సభ్యులైనటువంటి తన్నీరు రవికుమార్ గారు ఈ శ్రీమేధ కాలేజీలో విద్యార్థిని అయినటువంటి సుమాయాకి 10,000 రూపాయలు సంవత్సరం మొత్తం ఫీజు అంతా వారు స్వయంగా వారే చెల్లించి ఆ అమ్మాయికి అన్ని విధాల సహాయ సహకారాలు అందించేదానికి ఆయన ముందుకొచ్చారు. కాబట్టి ముందుగా వారికి, రవికుమార్ గారికి సంస్థ తరఫున ధన్యవాదాలు. తర్వాత ఈ కార్యక్రమంలో పెద్దలు ఎంవిఎన్ ప్రసాదరావు గారు, ఈ కాలేజీ కరస్పాండెంట్ జానకిరామ్ గారు, ప్రిన్సిపాల్ గారు పాల్గొని వాళ్ళు ఈ అమ్మాయిని అన్ని రంగాల్లో తీర్చిదిద్దగలమని హామీ ఇచ్చినందువలన వారికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ.
ఈరోజు శ్రీమేధ జూనియర్ కళాశాలకి సంయుక్త సేవా సంస్థ నుంచి సురేంద్ర వ్యవస్థాపక అధ్యక్షులు, అలాగే ఆ సంస్థ నాయకులైనటువంటి ఎంవిఎన్ ప్రసాదరావు గారు, అలాగే రఘుకుమార్ రెడ్డి గారు రావడం జరిగింది. ఈ సందర్భంగా వారికి నేను సంతోషంగా వాళ్ళని ఆహ్వానించాం. వారు సమాజంలో ఉన్నటువంటి రకరకాలైనటువంటి సమస్యల మీద వాళ్ళు పనిచేస్తున్నారు. స్వచ్ఛంద సేవా సంస్థగా సంయుక్త సేవా సంస్థకి చాలా మంచి పేరు ఈ కావలి పట్టణంలో ఉంది. దాని ద్వారా అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అందులో భాగంగా విద్యాపరంగా కూడా వాళ్ళు పేద పిల్లలకి చదివించడం కోసంగా ఏదైనా ఆర్థిక సహాయాన్ని కూడా అందించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు శ్రీమేధ జూనియర్ కళాశాలలో చదువుతున్నటువంటి సుమయ అనే విద్యార్థినికి, ఎంపీసీ చదువుతుంది అమ్మాయి. ఆ అమ్మాయి గతంలో మన మున్సిపల్ హై స్కూల్ నుంచి చదువు ఎస్ఎస్సి చదివి పాస్ అయ్యి ఇక్కడికి రావడం జరిగింది. ఆ అమ్మాయికి కావాల్సినటువంటి అన్ని రకాలైనటువంటి ఫీజులు వాళ్లే చెల్లిస్తామని ఈ సందర్భంగా చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా శ్రీ మేధా జూనియర్ కళాశాల నుంచి మేము వారికి అభినందనలు తెలియజేస్తూ ఆ అమ్మాయికి సరైనటువంటి విద్యను అందిస్తామని చెప్పి వారికి హామీనిస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
కావలి నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు బిట్రగుంట శివప్రసాద్, కావలి 9వ వార్డు టీడీపీ ఇన్ఛార్జ్, నెల్లూరు జిల్లా.
కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా ఎత్తిండు రాయదలా టీడీ.